అనకాపల్లి జిల్లా నక్కపల్లి దగ్గర ఉన్నాము. ఈ వెంకటేశ్వర స్వామి ఉపమాక వెంకటేశ్వర స్వామి, మనకు కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి, ఆయన ప్రత్యేకత ఏమిటో మన దగ్గర ఉన్న పూజారి గారిని అడిగి తెలుసుకుందాం.
జయ శ్రీమన్నారాయణ. ఏకేన శంఖమపరేణ కరేణ చక్రం అన్యేన ఖడ్గమితరేణ ధనస్సు బాణం వామే శ్రియం పరిధరం తురగాదిరూఢం పాయాత్ సమాం ఖగనగస్థిత వెంకటేశమహం భజే అని క్షేత్రమహత్యం. స్వామివారు పంచాయుధాలతోటి అశ్వారూఢుడై ఉత్తరముఖంగా గరుడాచల పర్వతం మీద చిన్న గుహలో వేటకనొచ్చి అలా వెలిసిన స్వామి. నిత్యం ఉత్తర ద్వార దర్శనం 365 రోజులు కూడా స్వామికి పంచామృతాభిషేకం రోజు అవుతుంది. నిత్యం ఉత్తర ద్వార దర్శనం అవుతుంది. కిందకి ఉత్సవమూర్తులు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులు ఉంటారు. క్షేత్రపాలకుడుగా వేణుగోపాల స్వామి ఉన్నారు ఇక్కడ. దాసాంజనేయ స్వామి, సీతా సమేత రామచంద్ర స్వామి కూడా కిందని రామస్తూపం దగ్గర ఉన్నారు. వారికి ఆలయం ప్రత్యేకంగా ఉన్నది. రామస్తూపం కూడా పెద్దజీయర్ స్వామి వారు ప్రతిష్ఠించినటువంటి 108 రామస్తూపాలలో ఇది ఒక స్తూపం ప్రతిష్ఠించారు. దీన్ని ఇక్కడ స్వామివారికి 2 చెరువులు ఉన్నాయి. ఇది స్వామివారి పుష్కరిణి అంటారు, బంధుర సరస్సు అంటారు దాన్ని. బ్రహ్మోత్సవాలలో అక్కడ చక్ర స్నానం అవుతాయి. తప్ప కార్తీక మాసం కార్తీక శుద్ధ ద్వాదశి నాడు స్వామివారికి తెప్పోత్సవం జరుగుతుంది. అన్ని ఉత్సవాలు కూడా ఇక్కడ జరుగుతాయి. శ్రీరంగం ప్రాతిపదిక మీద శ్రీరంగంలో ఎలా జరుగుతాయో ఉత్సవాలన్నీ కూడా ఇక్కడ అదే ఇదితో జరుగుతాయి సాంప్రదాయంగా. ఇక్కడ పాంచరాత్రాగమాన్ని అనుసరించి నిత్య పూజలన్నీ నిర్వహించడం జరుగుతుంది. జయ శ్రీమన్నారాయణ.
అంటే ఈ గుడికి ప్రత్యేకత చెప్పారు కదండి, అంటే డైలీ పూజ టైమింగ్స్ ఏంటంటే ఏమన్నా చెప్పండి ఒకసారి.
విశేషాలప్పుడు ప్రత్యేకంగా టైమింగ్స్ మారుతాయి. ప్రతి శనివారం కూడా 5 గంటలకు స్వామివారికి పంచామృతాభిషేకం మొదలవుతుంది. మిగతా రోజుల్లో 7:30కి, 7:30 నుంచి 10:30. శనివారం మాత్రం 5 గంటల నుంచి 1 గంట దాకా ఉంటారు. శనివారం కూడా 6 గంటల నుంచి 12 దాకా ఉంటారు. మిగతా రోజులంతా కూడా 7:30 నుంచి 10:30, సాయంత్రం 4:30 నుంచి 6 లోపు.
అంటే ఇక్కడికి వచ్చిన భక్తులు ఏం చెప్తున్నారంటే, ఇక్కడికి వచ్చి స్వామివారిని అనుకుంటే వాళ్ళ కోరికలు కూడా తీరుతున్నాయి. ఎక్కడెక్కడో చుట్టుపక్కల వాళ్ళు కాకుండా
చాలా దేశ విదేశాల నుంచి వస్తూ ఉంటారు స్వామివారి కోసం.
వస్తున్నారని తెలిసింది మాకు.
ఏ కోరిక స్వామివారిని కోరుకున్నా సరే మళ్ళీ రెండోసారి ప్రత్యేకంగా రావడం జరుగుతుంది. ఎందుకంటే వారి కోరికలన్నీ ఇక్కడ నెరవేరుతాయి.
మంచిది.
ఎంతో మంది సంతానం లేని వాళ్ళు ఎంతో మంది వచ్చి సంతానాన్ని పొంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎంతో మంది నిదర్శనం ఇక్కడంతా కూడా. స్వామి కల్లో కనిపించి కూడా ఇక్కడ రప్పిస్తూ ఉంటారు.
అబ్బో,
నా కల్లో కనబడింది ఎక్కడున్నారో లేనండి వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడికి.
స్వామివారి ప్రత్యేకత.
నాకు ఇదంతా కల్లో కనబడింది అండి స్వామివారిని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి మాకు.
ఓకే.
మోకాళ్ళ మీద ఎక్కుతూ ఉంటారు ఈ పర్వతాన్ని.
నడిచి ఎక్కుతూ ఉంటారు రకరకాలుగా స్వామి.
ఓకే అండి. అంటే తిరుపతికి ఈ గుడికి ఏదో ఓ సంబంధం ఉందని చెప్తారండి.
ఇది పవళింపు క్షేత్రంగా ప్రసిద్ధి అండి.
ఉహు.
స్వామివారు విశ్రాంతికి ఇక్కడికి వస్తారనేసి ప్రతీతి.
ఆహా.
అంచేత స్వామివారికి సూర్యాస్తమయం అవ్వకముందే కట్టేస్తారు కొండ మీద. కిందన మాత్రం 7:30 దాకా ఉంటారు.
ఉహు. ఉమ్.
ఎందుకంటే స్వామి విశ్రాంతికి వస్తారనే ఉద్దేశంతో ఇక్కడ తొందరగానే వేసేస్తారు.
అంటే కిందన్న దేవుడు ఏంటండి?
ఉత్సవమూర్తులు, స్వామివారి యొక్క ఉత్సవమూర్తులు అంటే కళ్యాణాలు అన్ని కిందనే జరుగుతాయి.
ఉత్సవమూర్తులు. ఉహు.
శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కిందన ఉంటారు.
ఉహు.
ఆయన ఈ క్షేత్రానికి పాలకుడుగా క్షేత్ర పాలకుడు వేణుగోపాల స్వామి ఉంటారు.
ఉహు.
ఇక్కడ మాత్రం స్వామివారు అలాగా లీలామాత్రంగా స్వామి అలా రాతి మీద గుహలో అలా వెలిసిన స్వామి ఇక్కడి నుంచే తిరుపతి వెళ్ళారని చెప్తారు.
ఉహు. ఉహు. ఉహు.
స్వామి విశ్రాంతి ఇక్కడికి వస్తారు కాబట్టి సాయంత్రం తొందరగా కడతాం, ఉదయం కూడా లేటుగా వస్తాం. స్వామి వారు ఇదైన తర్వాత మళ్ళీ వస్తాం.
ఉహు.
ప్రతిరోజు దేవతారాధన జరిగే క్షేత్రాలు ఇవన్నీ కూడా తెల్లవారుజాము 3 గంటల సమయంలో వింటే ఎప్పుడన్నా మేము వినేవాళ్ళు మా చిన్నప్పుడు గంటలో ఇంటి మీద పడుతూనే ఉంటాయి ఎవరున్నా లేకపోయినా కూడా.
ఉహు. ఉహు.
ఈ క్షేత్రాల యొక్క మహత్యం అవన్నీ కూడా అంతే, మనం చేసినా చేయకపోయినా దేవతారాధన నిత్యం జరిగే క్షేత్రాలు ఇవన్నీ కూడా.
మీ మీ పూర్తి పేరు ఒకసారి చెప్పండి.
నా పేరు సంకర్షణపల్లి రాజగోపాల కృష్ణమాచార్యులు. జై శ్రీమన్నారాయణ.
ఆ, ఈ గుడికి ప్రత్యేకతతో వచ్చే భక్తులు కూడా మనతో కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
మాది విజయనగరం జిల్లా భోగాపురం. భోగాపురం నుంచి మేము వచ్చామమ్మా. చాలా ఇయర్స్ నుంచి స్వామి ప్రత్యేకత మేము తెలుసుకొని ప్రత్యేకించి తెల్లవారి ఫస్ట్ దర్శనానికి రావాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడానేమో తెల్లవారి అభిషేకంకే వస్తాము. స్వామి ఏది మనం కోరకుండానే ఏ కోరికలైనా మన మనసు తెలుసుకొని చేసే స్వామి అంటారు. అయితే నేనైతే ఏది స్వామిని కోరడానికి రాను, జస్ట్ స్వామిని దర్శించుకోవడానికే వస్తాను. మనం అనుకున్నవన్నీ కూడా అలాగా తానంతటవే చేసుకొని వెళ్ళిపోతాయనే నమ్మకంతో ఈ స్వామి దర్శనానికి రావడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీరు వస్తూ ఉంటారు, ప్రతిసారి వస్తుంటారు. అంటే మీరు కోరికలు ఏమైనా కోరుకుంటారా లేదంటే?
ఆహా లేదు, స్వామికి దర్శించుకోవడానికే వస్తాం.
ఆహా.
స్వామి దర్శనం చేసుకుంటే స్వామి తీసుకెళ్తారు, అంతే తప్పించి స్వామిని కోరికలు నెరవేర్చండి అని స్వామి దగ్గరికి ఎప్పుడు అడగడం తెలియదు.
ఆహా. అంటే ఇప్పుడు మనం మన చుట్టాలకు కానీ మన ఫ్రెండ్స్కి కానీ మీరు చెప్తా ఉంటారా వెళ్ళండి ఇలా ఉమ్,
అందరికీ చెప్తాం అన్నమాట. చెప్తాం, స్వామి చాలా నిదర్శనం, ఏదనుకుంటే అది జరుగుతుంది, మీరు వెళ్ళి దర్శనం చేసుకోండి అని చెప్తుంటాం.
ఉమ్, ఓకేనమ్మా. మీరు చెప్పండి అమ్మా.
ఇక్కడ ఏదనుకుంటే సరే అది అవుతుంది క్షణాలలో. ఏది సరే ఏది సరివేగంగా జరగాలన్నా లేదు, ఇక్కడ ఎన్నో కష్టాలు ఉన్నాయి, స్వామి మాకు కనిపించారని తెలుసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలానే ఎప్పుడు ఏది జరగాలని ఉన్నా సరే క్షణాల్లో తీర్చే స్వామిగా ప్రసిద్ధి చెందారు స్వామి.
కదలకు. మీ పేరు చెప్పండి అమ్మా.
సుజాత, రెడ్డిపల్లి పద్మనాభ మండలం నుంచి వచ్చాను. ఏంటి స్వామి, ఇక్కడ స్వామి అనుకున్న కోరికలు నెరవేరుస్తాయి అనేసి అందరూ అంటుంటే మేము కూడా తెలుసుకొని ఇక్కడికి వచ్చాము.
ఉమ్.
మీ పేరు చెప్పండి.
నా పేరు మహేశ్వరరావు. మేము విశాఖపట్నం జిల్లా పద్మనాభ మండలం రెడ్డిపల్లి నుంచి వచ్చాము. ఈ స్వామివారి చాలా ఫేమస్. చాలా విధంగా కోరికన కోరికలన్నీ తీరుతాయనేసి అన్ని విని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు చాలా బాగా జరిగింది. దర్శనం కూడా బాగా చేశారు. అభిషేకం చాలా బాగా చేశారు. ఇక్కడ పంతులు గారికి, దేవస్థానం వారికి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇలా మనతో పాటు భక్తులు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడారు, తెలుసుకున్నాం. ఇంకా మరిన్ని విశేషాలతో వేరే టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా చేద్దాం. చూస్తూనే ఉండండి Suresh@rednam YouTube channel.